నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఆరోగ్య సిద్ధికి యోగా. మనకు అందించిన వారు డాక్టర్ కావూరి రాజేష్ పటేల్ గారు. వివరిస్తున్నది మీ విజయభాస్కర్. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఎవరైనా వారి కర్తవ్యాలను జయప్రదంగా నిర్వహించగలుగుతారు. శరీరానికి మనసుకు అవినాభావ సంబంధం ఉంటుంది. శరీరాన్ని బుద్ధితో, బుద్ధిని మనసుతో, మనసును ఆత్మతో, ఆత్మను పరమాత్మతో సమ్మిళితం చేయడమే యోగం. బాహ్య ఆంతరంగిక శుద్ధి వల్ల ఆరోగ్యం చేకూరుతుంది. ఆరోగ్య సిద్ధికి, ఆనందలబ్ధికి మన ఋషులు అందించిన యోగ విద్య ఎంతగానో ఉపకరిస్తుంది. యోగం అంటే యోగ్యతను కలిగించేది, వ్యక్తులలో సుగుణాలను వికసింపజేసేది, ఇంద్రియాలను వశపరుచుకుని చిత్తాన్ని పరిశుద్ధం చేసేది. సాధనాపూర్వకంగా మానసిక శక్తులను ఏకీకృతం చేసి చిత్తశుద్ధితో లక్ష్యసిద్ధిపై దృష్టిని కేంద్రీకరించడమే యోగం. అభ్యాస వైరాగ్యాలతో శారీరక చిత్త ప్రవృత్తులను అదుపులో ఉంచడం యోగ సాధనలో ప్రధానమైన అంశం. భారతీయ యోగ శాస్త్రాన్ని పతంజలి మహర్షి సూత్రాలుగా ఆవిష్కరించారు. ఈ సూత్ర సమూహ సమాహారం రెండు విభాగాలుగా ఉంటుంది. హఠయోగం, రాజయోగం అనే ఈ రెండు విభాగాలు పరస్పర ఆశ్రితాలు. శారీరక వ్యాయామ ప్రక్రియలతో ప్రక్రియలతో దేహ రోగాన్ని దేహ ఆరోగ్యాన్ని పెంపొందించేది హఠయోగం. శారీరక సౌష్ఠవంతో పాటు మానసిక, ధార్మిక, ఆధ్యాత్మిక జాగృతిని పెంపొందించేది రాజయోగం. యోగ అనే పదానికి విస్తృతమైన అర్థం ఉంది. భగవద్గీతలో ఒక్కో అధ్యాయానికి యోగం అనే పేరుంది. యోగ అనే పదం సామాన్య యోగాభ్యాసం కన్నా విస్తృతార్థంలో జ్ఞానబోధ లేదా దివ్య జీవన మార్గ సూచకంగా ప్రతిఫలిస్తుంది. భక్తి, జ్ఞాన, కర్మయోగాలు వ్యక్తుల జీవన అభ్యున్నతిని నిర్దేశిస్తాయని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ద్వారా వెల్లడించాడు. వ్యక్తి తనను తాను ఉద్ధరింపచేసుకోవడానికి, ఆధ్యాత్మిక ప్రగతికి, సమాజ హితాన్ని ఆకాంక్షించడానికి యోగ సంవిధానం ఉపకరిస్తుంది అని ఉపనిషత్తులు ప్రబోధించాయి. స్వలాభాపేక్ష భావనను విడనాడి సమిష్టితత్వాన్ని, విశ్వశ్రేయస్సుని, పరిహిత పరహితాన్ని ఆకాంక్షించే విశాల దృక్పథాన్ని యోగ సాధన పెంపొందిస్తుంది. భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించడం, అనంత జీవకోటిలో ఉన్న అమేయ శక్తిని అవగతం చేసుకోవడం, సర్వభూతదయగలగా ఉండటమే జీవనయోగంగా జగద్గురు ఆదిశంకరులు అభివర్ణించారు. ఆహార విహారాలలో క్రమశిక్షణాయుతమైన జీవన సరళిని అవలంబించడమే యోగ సాధన పరమార్థం.
నిరంతర చైతన్య స్ఫూర్తితో ఎవరిని వారే ఉద్ధరించుకోవాలనే ఆత్మ వివేచనతో మసలుకోవడానికి యోగా మనకు దారిదీపమై నిలుస్తుంది. ఆనందమయమైన జీవన మాధుర్యాన్ని ఆస్వాదించడానికి యోగ సాధన అత్యుత్తమంగా ఉపకరిస్తుంది. అంతఃకరణ శుద్ధి, మనశ్శాంతి, ఉత్తమ కర్మాచరణ, సాత్విక జీవనం, సమదర్శనం, సానుకూల దృక్పథం వంటి అంశాలను యోగ సాధన పెంపొందిస్తుంది. మానసిక ఒత్తిడి లేని ఆరోగ్యకరమైన సంతోషపూర్వక జీవన సరళిని యోగాచరణ సాకారం చేస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.